హాయ్ అండి నమస్తే వెల్కమ్ టు మై ఛానల్ వాయిస్ ఆఫ్ లక్ష్మి ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన ఎండ మావులు అనే ఒక చక్కటి వినేద్దా ఉండి కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి ఇక కథలోకి వెళ్ళిపోదామా బ్రోచేవారెవరురా నిను విన రఘువరా సాయంత్రం ఐదు గంటల వేళ సావిట్లో కూర్చుని మా నాటి కూరకి గోరు చిక్కుడుకాయలు వలుచుకుంటూ మనసారా మధురంగా మైమరిచి పాడుకుంటోంది శారదమ్మ పాతికేళ్ల తర్వాత మొగుడు పోయి ముప్పయో రోజున గుంతెత్తి పాడుకుంటోంది ఆవిడ ఇటు అటు వాటా వాళ్లు కిటికీల దగ్గర గుమ్మం దగ్గర నిలబడి తొంగి చూడటం మొదలుపెట్టారు నవ్విపోదురుగాక నాకేట సిగ్గు అన్నట్టు శారదమ్మ పట్టించుకోలేదు పాతికేళ్లు నోరు నొక్కున్నాను ఇంకా నాకేం భయం నన్ను ఆపేది ఎవరు అనుకున్నట్టు ఆవిడ మైమరిచి శ్రావ్యంగా పాడుకుంటుంది అప్పుడే స్కూల్ నుంచి వచ్చిన పద్మ గుమ్మం దగ్గరే ఆగిపోయి తెల్లబోతూ అందరినీ చూసి లోపలికి తొంగి చూసింది అమ్మ అమ్మే నా పాడేది అమ్మ ఇంత చక్కగా పాడగలదా అమ్మ గొంతు ఇంత మంచిదా అమ్మకింత బాగా సంగీతం వచ్చినా పుట్టిన ఇరవై రెండేళ్లలో ఎప్పుడూ అమ్మ పాడటం వినలేదే కనీసం కూనే తను వినలేదు అరక్షణంలో ఆమెను చుట్టుముట్టిన ఆలోచనలివి గుమ్మం దగ్గర కూతుర్ని చూసి శారదంబ చట్టుకున్న పాట పేసింది సిగ్గుతో మొహం కాస్త ఎర్రబడింది పద్మ లోపలికొచ్చి అమ్మా అంటూ ఆశ్చర్యానందాలలో తల్లి భుజాలు పట్టుకుంది అమ్మా నీకింత బాగా పాటం వచ్చని ఎప్పుడు చెప్పలేదేమమ్మా ఎప్పుడు నీ పాటే వినలేదు ఇంత మంచి సంగీతం వచ్చినా నీకు శారదమ్మ దోలా నవ్వింది ప్రఖ్యాత సంగీత విద్వాంసులు శంకర శాస్త్రి గారి అమ్మాయిని కదా ఆ మాత్రం పాట రాదా అమ్మా మీ తాతగారు గురువును మించిన శిష్యురాలిని చేశారు తల్లి నన్ను పద్మ ఆశ్చర్యంగా చూసింది మరి మరింత సంగీతం వచ్చిందా అనివి ఎప్పుడు చెప్పలేదు ఎప్పుడు పాడలేదేమమ్మా ఎందుకమ్మా ఈ విద్య దాచుకున్నావు సారదమ్మా నిట్టూర్చింది దాచుకోలేదమ్మా నా గొంతు నొక్కేసారే తల్లి మీ నాయనమ్మ మీ నాన్న కలిసి నా గాత్రానికి సంగీతానికి పెళ్లినాడే మూడు ముళ్ళ పేరుతో ఉరిబిగించేసారే తల్లి ఆవేదనగా అంది అదేమిటమ్మా తెల్లబోతూ అడిగింది పద్మ ఎందుకులేమ్మా అదంతా ఇప్పుడు లే లేచి కాళ్ళు చేతిలో కడుక్కుని పలహారం చేసి కాఫీ తాగు అలసిపోయొచ్చావు పద తను లేస్తూ అంది శారదమ్మ తింటా గాని ముందు నువ్వు అంతా చెప్పాల్సిందే నానమ్మ నాన్న ఎందుకు పాడొద్దన్నారు గబగబా వెళ్ళి కాళ్ళు కడుక్కుని టిఫిన్ ప్లేట్ తెచ్చుకుంది పద్మ శారదమ్మ మర్చిపోదామన్నా మర్చిపోలేని గతంలోనికి వెళ్ళక తప్పలేదు సంగీత సరస్వతి నిలయమైన శంకరశాస్త్రి గారింట ఐదో పిల్లగా పుట్టింది శారద ఊరందరి పిల్లలకి సంగీతం చెప్పి విద్వాంసులను చేసిన ఆయనకి తన పిల్లలు నలుగురిలో ఇద్దరు కూతుళ్ళు ఇద్దరు కొడుకులలో ఏ ఒక్కరికి సంగీతం మీద శ్రద్ధ భక్తి ఇచ్చ లేకపోవటంతో హతాశలయ్యారు ఆయన కృతి శృతి అని ఆడపిల్లలకి కీర్తన్ చరణ్ అని మగపిల్లలకి పేర్లు పెట్టినందుకైనా ఎవరికీ సంగీతం అబ్బకపోవటంతో ఆయన చాలా నిరాశపడ్డారు నరుగులు పిల్లల తర్వాత ఐదేళ్లకి మళ్లీ అమ్మాయి పుట్టడంతో ఆ సరస్వతి దయ ఈసారిన ఉంటుందేమోనన్న ఆశతో శారద అని పేరు పెట్టుకున్నారు ఆయన మొర ఆలకించినట్టు శారద పుట్టిన రెండేళ్ల నుంచే సంగీత పాఠాలు చెప్పించుకునే పిల్లల దగ్గర వచ్చి కూర్చునేది తండ్రి పాట పాడుతూ తలూపుతుంటే తను తండ్రిని అనుకరించుతూ తలూపుతూ తాళం వేసేది ఆ మాత్రానికి ఆయన పొంగిపోయేవారు శారదకి మాటతో పాటు పాట నేర్పటం మొదలుపెట్టేశారు ఆయన వచ్చి రాని ముద్దు ముద్దు మాటలతో సా పా అంటూ ఉంటే ఆయన కూతురికి అప్పుడే సంగీతం వచ్చినట్లే మురిసిపోయేవారు మూడో ఏట మొదలుపెట్టిన సరిగమలు పదహారో ఏడు వచ్చేసరికి తనతో సమాన స్థాయికి తీసుకొచ్చారు శంకరశాస్త్రి గారు కూతుర్ని కూతురి గొంతులో శ్రావ్యానికి ముగ్ధులై అలా గంటల తరబడి పాడించుకుంటూ వింటూ ఉండేవారు తెల్లవారుజామున లేచి సాధన చేయించేవారు పిల్లలకి పాఠాలు చెప్పేటప్పుడు దగ్గర కూర్చోపెట్టేవారు ఇంకేమీ నేర్పడానికి వరకు కూతుర్ని సంగీతంలో నిష్ణాతురాల్ని చేశారు సరస్వతీదేవి కటాక్షం అయితే అబ్బింది కానీ శారద పెళ్లి వేళకి ఆ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం లేకపోయింది సంపాదించిన కాస్తో కూస్తో డబ్బు తాతల నాటి భూమి వగైరా ముందు పుట్టిన వారి పెళ్లిళ్ళకి చదువులకి సరిపోయింది శారద వేళకి సంగీత పాఠాల సంపాదన మినహా ఆయన దగ్గర ఏమీ మిగల్లేదు పచ్చగా బొద్దుగా చక్కటి సంగీతం పాడే తన కూతుర్ని ఎవరన్నా కట్నకానుకం లేకుండా చేసుకుంటారన్న ఆయన నమ్మకం శారదకి ఇరవై ఏళ్లు నిండేసరికి సన్నగిల్లిపోయింది కేవలం సంగీతాన్ని చూసి చేసుకునే కళారాధకులు ఎవరూ తటస్థపడలేదాయనికి నాలుగైదు సంబంధాలు తిరిగిపోయాక కూతురు పెళ్లి చింత పట్టుకుందాయనికి ఆ సమయంలో రామూర్తి సంబంధం ఎవరో చెప్పారు కుర్రాడు కలెక్టర్ ఆఫీస్లో గుమస్తా ఒక్కడే కొడుకు తండ్రి చిన్నప్పుడే పోతే తల్లి పెంచుకొచ్చింది ఓ పెంకుటిల్లు దాని వచ్చే కొద్ది భూమి వెనకముందు ఎవరో బాదరబందీ లేని సంబంధం చూడటానికి అసలు బాగుండడు నలుపు మెల్లకన్ను ఎత్తుపళ్ళు బంగారం లాంటి సారద పక్కన తనని చూడటానికి శాస్త్రిగారికి బాధనిపించింది కానీ ఉద్యోగం ఇల్లు భూమి ఉన్నవాడే కట్నకానికలు ఏదో స్వల్పంగా అడిగినా ఈ సంబంధం వదులుకుంటే ఈ మాత్రం తను మళ్లీ తేగలడా మగాడికి అందం ఎందుకులే అని సరిపెట్టుకోక తప్పనిసరి పరిస్థితి అయింది అందం వక్రమైతే పర్వాలేదు బుద్ధి వక్రబుద్దే అన్నది పెళ్ళయ్యక్క అని ఎవరికీ తెలీదు అసలు పెళ్లిచూపుల నాడే అతని తత్వం అర్థం చేసుకుని ఉంటే అనుకునేది శారద తర్వాత ఎన్నోసార్లు తల్లి కొడుకులు పెళ్లి చూపులకొచ్చారు తల్లి అడుగడుగున మాటల్లో చేతల్లో మగపెళ్లివారం అన్న డాబు దర్పం చూపించింది ఆ గొంతులో కరకసానికి ఆ మాటల్లో లేని సౌమ్యత అందరినీ చిన్నబుచ్చుకునేటట్టు చేసింది రామూర్తి ఉన్న అరగంట మూతి బిగించి అదోరకం చూపులతో అందరినీ శల్య పరీక్ష చేస్తున్నట్టు కూర్చున్నాడు శారదని తీసుకొచ్చి కూర్చోపెట్టాక అన్ని కోణాల నుంచి గుచ్చిగుచ్చి చూశాడు ఎవరన్నా ఏమన్నా అనుకుంటారన్న మొహమాటమైనా లేకుండా అతని చూపులు వాడిగా గుచ్చుకున్నట్టే అనిపించింది సారథికి సౌమ్యత నమ్రత లేని అతని మొహం ఆమెకేం నచ్చలేదు అందం లేకపోయినా కాస్త సరళంగా సౌమ్యంగా ఉంటే మాట్లాడితే బాగుండేది అనిపించింది శంకర శాస్త్రి గారు చాలా సంబరంగా కూతురు సంగీత జ్ఞానం గురించి ఆమె కంఠం శ్రావ్యత గురించి సంగీతంలో ఎంతటి నిష్ణాతురాలో చెప్పారు ఆయన అంత సంబరంగా చెప్పిన సంగతి ఎవరూ పట్టించుకోలేదు ఆయన మొహం కాస్త చిన్నపోయింది వారు అడగకపోయినా అమ్మాయి చేత పాడించుకుంటారా అని ఆయనే ఆరాటంగా అడిగారు తల్లి కొడుకులు మొహాలు చూసుకున్నారు తల్లి మూతి తిప్పింది చెప్పారుగా పాడుతుందని సంగీతం మాకేం తెలుసులేండి అయినా పాట ఆట కంటే ఆడపిల్లకి పని పాట రావాలి అవి వచ్చినా తల్లి అడిగింది ఆ మాటతో సారద కూడా చిన్నపోయింది శంకరశాస్త్రి గారి మొహం మాడిపోయింది అయ్యో అమ్మాయికి అన్నీ వచ్చండి చక్కగా వంట చేస్తుంది అంది సారద తల్లి వెంటనే వాళ్ళు వెళ్ళాక శంకరశాస్త్రి ఆలోచనలో పడ్డారు శారదకైతే మనసు రిండా ఏదో గుబులు పెళ్లివారిని సాగనింపి వచ్చిన పురోహితుడు మధ్యవర్తి లోపలికొస్తూ సంబరంగా పిల్ల నచ్చిందన్నారు వెయ్యి నూట పదహారిచ్చి ఇచ్చి వెండి కంచం చెంబు ఉంగరం ఇస్తే చాలన్నారు ముహూర్తాలు పెట్టించమన్నారు అన్నారు శంకర శాస్త్రి గారి మొహం ఆలోచన చూసి ఇద్దరూ కలిసి ఈ మాత్రం సంబంధం ఆయన చచ్చినా తేలేరడి ఇది వదులుకుంటే పశ్చాత్తాపడాల్సి ఉంటుందని ఆయన ఉన్న పరిస్థితుల్లో ఇంతకంటే తక్కువ కట్నం అడిగే సంబంధం దొరకదని చెప్పి చెప్పి ఓ అరగంటలో ఊ అనిపించారు పాటకే ఉంది అమ్మాయిని వాళ్ళేం పాడుకోవద్దంటారా వాళ్ళకి సంగీత జ్ఞానం లేక కుతూహలం చూపించలేదంతే అని సర్దారు శారదకి ఏమనటానికి మిగల్లేదు తండ్రి స్థితి పెళ్లికి ఆయన పడే ఆరాటం చూసి కాదనే సాహసం చేయలేదామే పెళ్లినాడు బంధువులందరి బలవంతం మీద శారద పాట కచ్చేరి పెట్టించారు పెళ్లి కొడుకు ఆ గంటా గంట నర ముళ్ళ మీద కూర్చున్నట్టే కూర్చున్నాడు ఇటు అటు కదులుతూ అత్తగారైతే ఆ చుట్టుపక్కల లేదు మొదటి రాత్రే అతనెంత సరస్సుడో అర్థమైంది శారదకి భర్తతో ధైర్యం చేసి మాట్లాడిన మొదటి మాట మీకసలు సంగీతం అంటే ఇష్టం లేదా పాటలు అసలు ఇష్టం లేదా రామ్మూర్తి ఇటు తిరిగి అసలే వికారమైన ముఖాన్ని మరింత వికారంగా పెట్టి ఆ సాపా అంటూ సాగదీసే సంగీతం అంటే నాకు అసహ్యం ఏదన్నా సినిమా పాటలు అయితే అప్పుడప్పుడు విసుగ్గా అనేసి పడుకున్నాడు ఆ మాటతోనే ఆమె సంగీతానికి సమాధి కట్టడం ఆరంభమైంది ఆనాటితో కాపురానికి వచ్చాక నెల రోజుల్లోనే ఈ పెళ్లితో తన జీవితం ఎంత నరకమైంది అనుకున్న సంఘటనలు ఎన్నో రామూర్తికి చిన్నప్పటి నుంచి తల్లి తప్ప మరో మనిషితో సంబంధం లేదేమో ఆవిడ మాటే వేదవాక్కు తల్లి ఎన్ని కష్టాలు పడి పెంచిందో విని చూసి అతనికి తల్లే ప్రత్యక్ష దైవమైంది ఆవిడకి చెప్పందే అడగందే రూపాయి కూడా ఖర్చు పెట్టడు భార్య రాత్రికి మాత్రమే అతనికి అవసరం తక్కినప్పుడంతా అమ్మే కాఫీ ఇవ్వాలి తరదువ్వాలి అన్నం పెట్టాలి ఏం కావలసిన అమ్మ అంటాడు తప్ప భార్య అనేది ఇంట్లో ఉందన్నది అతను గుర్తించలేదు తల్లిని పిలిచినప్పుడు ఆవిడ దగ్గరలో ఉన్న శారద వెళితే అమ్మేది పిలు అంటాడు అంతే తప్ప భార్యతో ఏమీ చెప్పడు పెళ్ళైన తర్వాత కోడలికి ఇంటి పని వంట పని పూర్తిగా అప్పచెప్పేసింది మడికట్టుకుని నూతిలో నీళ్లు తేడుకోవటం వంట చేయటం అంతా సారథ మీదే పడింది పనిలో ఏమాత్రం తేడా వచ్చినా కాంతమ్మ సహించేది కాదు శారద పనికి భయపడేది కాదు భర్త ప్రవర్తనకి బాధపడినంతగా ఆమె తన అదృష్టం ఇంతే అని సరిపెట్టేసుకుంది కానీ అత్తగారు భర్తకి తన పాట మీద సంగీతం మీద ఎందుకు అంత కక్ష ద్వేషం ఆమెకి అర్థమయ్యేది కాదు మొదట్లో అలవాటు ప్రకారం ఇంట్లో మాదిరి ఏ పని చేసుకుంటున్నా ఏకృతో పాడుకుంటూ ఉండేది నూతిలో నీళ్లు తోడుకుంటున్నా మజ్జిగ చేస్తున్నా వంట చేస్తున్నా రుబ్బురోలు దగ్గర రుబ్బుతున్నా అంటు తోముతున్నా ఆమె చేతులతో పాటు నోరు కదిలేది కాపురానికి వెళ్లిన పది రోజుల్లోనే కాంతమ్మ నోరుని సగం నొక్కేసింది అయ్యయ్యో ఏమిటయా దోసకాయ చెక్కు తీయటం అవ్వా అలాగేనా తీయటం సగంకాయ తగలేసావు అసలు నీ ధ్యాస పని మీద ఏడుస్తేగా ఎంతసేపు సాని పాపలా ఆ పాటలు తప్ప విత్తరపోయింది శారద అవ్వా కుంపటి మీద పాలు అలా పొంగిపోతూ ఉంటే నీ పాట తగలయ్యా ఒళ్ళు తెలియటం లేదే ఇదిగో అంటూ తోమి తరగా లోపలికి తగలెడతావా ఆ నూతిగట్టు మీద పాటలతో కాపురం తగలెడతావా ఏమోనమ్మా మా కాలంలో ఇలా నోరిప్పడమే అత్తగారేదట ఇలా పాటలు పాడటమే అవ్వా కలికాలం అలాంటి విసురులతో మొదలుపెట్టి ఆవిడ రెండు నెలలు గడిచేసరికి శారదకి నోరు విప్పటం అంటే భయపడేట్టుగా తిట్టడం ఆరంభించింది కాపురానికి వచ్చిన రెండు నెలలు కాకుండానే శారదకి ఎదురైన అనుభవాలు అత్తగారు తనని అన్నిటికీ ఎందుకు తిడుతుంది తెలియదు పాట పాడటం ఒకటే కారణం కాదన్నది చాలా రోజులు కానీ తెలియలేదు సాయంత్రం మొహమది అది కడుక్కోపోతే దేవ్య మొహం వచ్చేసరికి కాస్త శుభ్రంగా ఉండాలని తెలీదు అంటుంది అంది కదా అని మన్నాడు స్నానం చేసి తెల్ల చీర కట్టుకుంటే సంసారాలు ఇది మా కాలంలో ఎరగమమ్మ ఇలాంటి షోకులు చచ్చి చెడి చాకరీ చేసి అర్ధరాత్రి గదిలోకి వెళ్లేవాళ్ళం పట్టపగలే షోకులు చేసుకుని ముగుళ్ళ కోసం చూడటం అని అనేది ఆవిడతో ఏమంటే ఏం తప్పో ఏం చేస్తే ఏమొప్పో అని అను క్షణం బెదురుతూనే ఉండేది అత్తగారు ఎలా ప్రవర్తించినా కాస్త భర్త సానుభూతి సహాయం ఉంటే సారద ఇంత బాధపడేది కాదేమో తల్లి ఏమన్నా విసుక్కున్నప్పుడల్లా అతను వంత పాడుతూ ఏమిటి ఆ పరధ్యానం ఆ వంట చేసేటప్పుడన్నా ఆ పాటలు మనీ తిన్నగా వండాడు నీకు సంగీతం తప్ప లోకం లేదేమిటి నీ బోడి సంగీతం ఇంట్లో వినిపించక్కర్లేదు నోరు మూసుకునుండు అమ్మ చెప్పేది నీకాదు ఇదేం సాని కొబ్బా రోజంతా పాడుకుంటూ కూర్చోడానికి ఈసారి నోరు వినిపించిందంటే చూడు అసలు రామ్మూర్తికి అన్నదే తెలీదు ఏనాడన్నా ఎప్పుడన్నా శారదా మంచినీళ్ళుతే అనో చొక్కా బొత్తాలు కుట్టు అనో ఏదన్నా పని చెప్తే ఆ మాత్రానికి అత్తగారు మొహం ముడిచేది మొహం ముట్టముటలాడించేది కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళగానే మొదలు పెట్టేది అవ్వా మా కాలంలో ఎరగమమ్మ ఇలా పట్టపగలే పెళ్లాన్ని పేరు పెట్టి పిలవటం ఇలా రాసుకు తిరగటాలు అంటూ సాగదీసేది కొడుకు కోడలు మాట్లాడుకుంటే కూడా ఎందుకింత ద్వేషమో శారదకు అర్థమయ్యేది కాదు ఆవిడికి మొగుడు ఏ అచ్చటా ముచ్చట తీరకుండానే పోవటం కాపురం చేసిన నాలుగేళ్లు మొగుడు అత్తా కాల్చుకు తినటంతో ఆ కక్ష ఇలా శారద మీద చూపిస్తుంది పొరిగింటావిడ ఓ రోజు సారథ మీద సానుభూతితో చెప్పే వరకు తెలియలేదు ధైర్యం చేసి ఓ రాత్రి రామ్మూర్తితో మీ అమ్మగారు ఎందుకు నా మీద అలా పడతారు ప్రతిదానికి ఏం నేనేం పనిచేయకుండా పాట పాడుకుంటూ కూర్చున్నానా కాస్త వచ్చిన సంగీతం మర్చిపోకుండా సాధన చేసుకోవడం తప్పేనా అని అడిగింది రామ్మూర్తి అమ్మత్రానికే కళ్ళూరిమాడు చూడు మా అమ్మ గురించి నా దగ్గర ఏమన్నా అన్నా అంటే పళ్ళు రాలతాయి తమరు సంగీతం మర్చిపోతే లోకానికి వచ్చే నష్టం ఏమీ లేదు అమ్మ వద్దున్నప్పుడు మానవేం నీకెంత పొగరు అన్న భర్తతో ఇంకేం చెప్పుకోవటానికి ఏమీ మిగల్లేదు అత్తగారి తత్వం భర్త మూర్ఖత్వంతో అసలు పాడుకోవాలన్న కోరిక తగ్గిపోయినా ఆమెలో ఏదో కక్ష వీళ్ల కోసం నేను ఎందుకు మానాలి అన్న పంతం తలెత్తాయి ఆ రోజు నుంచి అత్తగారి అరుపులు పట్టించుకోకుండా కావాలని మరింతగా పాఠం మొదలుపెట్టింది కాంతమ్మ కోపానికి ఆ చర్య ఆజ్యం పోసినట్టయింది నోటుకొచ్చినట్లు తిడుతున్న అత్తగారి వంక తీక్షణంగా చూసింది సంగీతం అంటే శిశువులు పశువులు కూడా పరవశిస్తాయంటారు అలాంటి సంగీతాన్ని మీరు ఏహించుకుంటున్నారంటే హించుకుంటున్నారంటే ఎద్దికేం తెలుసు రుచి అన్న సామెత జ్ఞాపకం వస్తుంది మిమ్మల్ని చూస్తుంటే నాలుగు నెలలుగా మనసులో పేర్కొన్న కసి కక్ష ఆవేదన అన్నీ కలిసి ప్రయత్నం లేకుండానే ఆమె నోట్లో నుంచి మాటలు వచ్చేసాయి ఆ మాటలు నీళ్ళలా కాంతమ్మ మొహానికి తగిలినట్టు అయిపోయాయి అసలే కోతి కళ్ళు తాగిన కోతిలా అయిపోయింది కాంతమ్మ భద్రకాళి అవతారం ఎత్తింది నేను ఎద్దునే ఎంత మాట అన్నవి నీకింత పొగరా సానిముండలా సంగీతం పాడుతుంటే మేమంతా తలూపాలే నీ పాటకి ఉండు ఈ రోజుతో మళ్ళీ నోరెప్పకుండా చేస్తా అంటూ వీరావేశంతో పొయ్యిలో మండుతున్న కట్టిపేడు తెచ్చి మీద అడ్డంగా వాత పెట్టేసింది శారద ఏం జరిగిందో తెలుసుకునే లోపలే ఆమె పెదాలు రెండు నల్లగా మాడిపోయాయి ఆ పుండు మారటానికి నెలపట్టింది నోరు తెరవలేక తిండి తినలేక నరకయాతను అనుభవించింది ఆ అనుభవం చాలన్నట్టు సాయంత్రం రామ్మూర్తి ఇంటికి రాగానే జరిగిందంతా కల్లబుల్లి ఏడుపులు ఏడుస్తూ చెప్పి నన్నంత మాట అందిరా కోపం పట్టలేక వాత పెట్టాను అంది బాగా చేశావు మరీ నోరెత్తకుండా బాగా బుద్ధి చెప్పావులే కనీసం నెలన్నా నోరు మూసుకు ఉంటుంది అన్నాడు అత్తగారు కాల్చిన వాత కంటే మొగుడన్న మాటలకి కుళ్ళి ఏడ్చింది శారద ఆ రోజుతో ఆమె సంగీతానికి అగ్ని సంస్కారం జరిగిపోయినట్టు ఏడ్చింది ఆమె ఆ ఇంట్లో మళ్లీ నోరు విప్పలేదు కాల్చుకు తిని తిని అత్తగారు పదేళ్లకి పోయింది ఆ పదేళ్లలో రెండు గర్భాలు పోయాక పద్మ పుట్టింది ఆ తర్వాత పుట్టిన మగపిల్లాడు కన్నిప్పకుండానే పోయాడు అత్తగారి పోయిన పదో రోజున భర్త తనకెక్కడ స్వతంత్రం వచ్చిందని అనుకుంటుందో అన్నట్టు ఇదిగో అమ్మలేదు కదా అని నీ ఇష్టం వచ్చినట్లాడితే ఊరుకుంటాననుకుంటున్నావేమో పుచ్చి వేషాలు వేయకు అని వార్నింగ్ ఇచ్చాడు తను దురదృష్టవంతరాలు కూతురికన్నా సంగీతం చెప్పించితే నోరు మూసుకో నీ సంగీతంతోనే మేం చచ్చాం దానికి కూడా పాడు చేకు పిచ్చి ఆలోచనలు మాను పద్మ ఐదేళ్లప్పుడు వచ్చిన ఆలోచనల్ని మొగ్గలోనే తుంచేశాడు పద్మ ఇరవై రెండేళ్ల పెళ్ళై డిగ్రీ తెచ్చుకుని ఉద్యోగంలో చేరిన ఆ కోరిక అలాగే మిగిలిపోయింది ఆవిడికి ఇన్నాళ్ళకి పెళ్ళైన పాతికేళ్లకి మొగుడు పోయాక ఇంకా అడ్డెవరు అన్నట్టు ఈరోజు శారద నోరు విప్పింది అప్ప అమ్మ ఎలా భరించావమ్మా ఎలా ఊరుకున్నావు నువ్వు విన్న పద్మ ఆవేశంగా అడిగింది అలాంటి మొగుడు అత్తగారితో ఎలా కాపురం చేశావమ్మా తాతగారి దగ్గరికి వెళ్ళిపోవాల్సింది పాతికేళ్ల క్రితం ఓ ఆడపిల్ల ఈనాడంత ధైర్యంగా భర్తని వదిలి వెళ్ళే ఆలోచన ఎక్కడ చేయగలిగేది అప్పుడు కాదు ఇప్పుడు మాత్రం పుట్టింట్లోనే ఏ ఆసరా దొరుకుతుందని ఓ మధ్యతరగతి అమ్మ ఈ భర్తని కాపురాన్ని వదులుకుని వెళ్ళగలదమ్మా చచ్చా సంగీతాన్ని వాళ్ళు పాట వినని మనుషులు కూడా ఉంటారంటే పోనిలేమ్మా రోజు నుంచి నీవెప్పుడు పాడుతూనే ఉండాలిక నాకు సంగీతం నేర్పాలి ఓ అర డజన్ మంది పిల్లలకి సంగీతం పాఠాలు చెప్పమ్మా నీకు కాలక్షేపంగా కూడా ఉంటుంది సంబరంగా అంది పద్మ ఓ పది రోజుల తర్వాత పద్మ స్కూల్ నుంచి వచ్చేసరికి తల్లి ఎవరో అతనితో నవ్వుతూ మాట్లాడుతుంది తల్లి మొహల్లో ఏనాడు చూడని వెలుగు కళ్ళలో సంతోషం ఇద్దరూ ఆప్యాయంగా సంబరంగా మాట్లాడుకుంటున్నారు పద్మ లోపలికి రాగానే పద్మ ఇదిగో ఇతనెవరో తెలుసా గోపాలవని నా బెస్ట్ ఫ్రెండు ఫ్రెండ్ అంటే అతను మా నాన్నగారి శిష్యుడే ఇద్దరూ సంగీతంలో పోటా పోటీగా ఉండేవారు మా ఇంట్లోనే ఉండేవాడు వారాలు చేసుకుంటూ ఉండేవాడు సంగీతం నేర్చుకున్నాక ఓ ఊర్లో స్కూల్లో ఉద్యోగం దొరికాక వెళ్ళిపోయాడు పాతికేళ్ల తర్వాత ఈరోజు కూరల బజార్లో కనిపిస్తే ఇంటికి తీసుకొచ్చాను శారదమ్మ చాలా సంబరంగా చెప్పుకుపోతుంది మీ అమ్మ ఇంకా చాలా చెప్పలేదమ్మా నీతో గోపాలం అన్న ఆయన కొంటెగా శారదంబ వంక చూస్తూ ఏదో చిలిపిగా చెప్పబోయాడు గోపాలం మతిపోయిందా ఇప్పుడు ఎందుకు ఆ మాటలు శారదాంబ గాబరాగా అంది సరదాగా ఏం చెప్తే నువ్వు నేను చిక్కుల్లో పడ్డానికి నీకు నాకు అడ్లేమీ లేవుగా పద్మ కుతూహలంగా తల్లివంక చూసింది ఆవిడ మొహంలో ఎన్నడూ చూడని లజ్జ ఎర్రబడని మొహం దించుకుంది ఏం లేదమ్మా పద్మ మా ఇద్దరిది మూగ ప్రేమ ఒకరంటే ఒకరికి ఇష్టం ఉన్నా కులాలు వేరు సద్బ్రాహ్మణుల అమ్మాయిని అడిగే సాహసం లేక మా ప్రేమ మా మనసుల వరకే పరిమితమైపోయింది నోరు విప్పి చెప్పే ధైర్యం ఇద్దరికీ లేకపోయింది తన దగ్గర సంగీతం నేర్చుకుంటూ వారాలు చేసుకుని బతికే ఓ కులంకాని అబ్బాయికి పిల్లని వచ్చన్న ఆలోచన మీ తాతగారికి రాలేదు కట్నకానుకలు లేకుండా నాకు నచ్చినవాడు మీ కళ్ళేదుటే ఉన్నాడన్న సంగతి చెప్పగలిగే తెగువ మీ అమ్మకీ లేక మా ప్రేమ సమాధైపోయింది చమత్కారంగా అన్నాడు ఏం శారద అంతేనా శారద మా మొహంలో చిన్న మేఘం అలుముకుంది ఆ రోజు అలా చెప్పగలిగే సాహసం చేసుంటే నా జీవితం ఇలా ఉండేది కాదేమో అంది బాధగా మీరు వేళ ఇలా వచ్చారు మా అమ్మ మొహంలో ఏనాడు చూడని సంతోషం చూస్తున్నాను ప్లీజ్ మీరు వస్తూ ఉండండి అమ్మకి కంపెనీ ఇవ్వండి ఇద్దరి అభిరుచులు ఒకటే కనుక సంగీతం గురించి మాట్లాడుకోవచ్చు పద్మ మనస్ఫూర్తిగా అంది గోపాలంతో గోపాలం గారి భార్య ఐదేళ్ల క్రితం పోయిందట కూతురికి పెళ్ళైంది కొడుకు ఎక్కడో ఉద్యోగం చేసుకుంటున్నాడట అతని భార్యకి సంగీతం పట్ల ఏమీ మోజులేదట తల్లి చెప్తూ ఉంటే ఆ సంగతులన్నీ తెలిసాయి పద్మకి నాలుగు నెలలు గడిచాయి ఇంచుమించు రోజు గోపాలం వస్తూ ఉండేవాడు తల్లి ఆయన కలిసి పాడుకుంటూ వాదించుకుంటూ కబుర్లాడుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉండేవారు పద్మ ఇంటికి వచ్చే వేళకి ఆ ఇంట్లో ఇన్నాళ్ళకి నవ్వులు వినిపిస్తూ ఉంటే పద్మకి ముచ్చటగానే అనిపించింది ఆ నెల్లు గడిచాక పద్మ మనసులో ఆలోచన చోటు చేసుకుంది ఓ రోజు తల్లితో మనసులో మాట చెప్పింది శారదాంబ తెల్లపోయింది పద్మ మతిపోయిందా నీకు ఏమిట మాటలు నేను గోపాలంతో చనువుగా ఉన్నానన్నా ఇలా అన్నావు ఇలా ఎనలు తిరిగావు ఆవిడ గొంతు రుద్దమైంది ఏదో పాతికేళ్లుగా మూగుదానిలా పడున్న నాకు ఈరోజు మనసు విప్పి మాట్లాడుకునే మనిషి కనిపించేసరికి కాస్త చనువుగా ఉన్నాను అందుకోసం ఇలా అంటావా చచా ఏమిటమ్మా నేను అన్నదేమిటి నీవన్నదేమిటి మీ ఇద్దరిని చూస్తుంటే నాకెంత ముచ్చటగా ఉందో తెలుసా ఇలా అభిరుచులు కలిసి గొంతులు కలిపి మీరిద్దరూ పాడుతూ ఉంటే రోజు ఇలా ఉంటే ఇలా మీ ఇద్దరు కలిసి ఉండాలంటే లోకం ఏమి అనుకునే అవకాశం ఇవ్వద్దని అందుకనే అలా అన్నానమ్మా ఏం ఇందులో పద్మా అంది తప్పు ఒప్పులు అలా ఉంచు నలభై ఐదేళ్లకి మొగుడు చచ్చి అన్నెలు తిరగకుండా మళ్ళీ పెళ్లి చేసుకుంటే లోకో మొహానుమ్మేస్తుంది ఇంట్లో పెళ్ళిడి కూతుర్ని పెట్టుకుని నన్ను పెళ్లి కూతురు అమ్మనటానికి నీకు నోరెలా వచ్చిందే ఆవిడలో ఆవేదన ఉక్రోషం కలిగింది లోకం సంగతి వదిలేయమ్మా ఇంకా నలభై మూడేళ్ళు కనీసం ఇంకో ఇరవై ఏళ్ళ బ్రతుకుంది నీకు రేపొద్దుట నాకు పెళ్లి చేసి పంపాక నీకు తోడు నీడ ఎవరమ్మా పేరుకి పెళ్ళి మొగుడు తప్ప ఆ జీవితంలో నువ్వేం సుఖపడ్డావు ప్రేమకి అనురాగానికి వయసడ్డా నీకు నచ్చిన వాడితో హాయిగా కొన్నాళ్ళైనా సుఖపడకూడదా అమ్మా చాలిక ఊరుకో నాకున్న ఒకే ఒక్క కోరిక నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేసి పంపటం నాకింతకంటే ఇంకేం అక్కర్లేదు శారదమ్మ స్థిరంగా అంది ఆ తర్వాత నెల రోజులు చెప్పి చెప్పి వాదించి బ్రతిమాలి అలిగి తిండి మానేసి శారదమ్మ ఊ అనే వరకు పంతం సాధించింది పద్మ తల్లి పెట్టిన ఓ షరతుకి తలవంచక తప్పలేదు పద్మకి ఇంట్లో పెళ్లిడి కూతురుండగా తను చేసుకోదని కూతురు పెళ్ళయ్యాక తన సంగతని లేకుంటే ఇలాంటి తల్లి కూతుర్ని ఎవరూ చేసుకోరని ఆవిడ వాదించి పద్మని ఒప్పించింది తల్లిని ఒప్పించాక గోపాలంతో మాట్లాడింది పద్మ అతను ముందు తెల్లపోయాడు ఆశ్చర్యపడ్డా తను ఊహించని ఎదురుచూడని అవకాశం కాళ్ల ముందుకు వస్తూ ఉంటే వద్దనే తెలివి తక్కువ వాడు కాదు ఆనాడు అందని అనుభవం ఈనాడు కాస్త ఆలస్యంగానైనా అందబోతూ ఉంటే ఆనందం కాక మరేవిటి ఉన్న కూతురు కొడుకు ఎవరి బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతూ ఉంటే చేయి కాల్చుకుంటూ అవస్థపడుతున్నాడు ఈ వయసులో వలచన ప్రియురాలు చేయందిస్తానంటే అంతకంటే ఆనందం ఏముంది పద్మకి మంచి సంబంధమే కుదిరింది మూడు నెలల్లో కాబోయే పెళ్లి కొడుకు బ్యాంకులో ఆఫీసర్ మంచి కుటుంబం పద్మ అతనితో ముందుగానే తల్లి గురించి చెప్పింది అతను సంస్కారుడు సహృదయుడు కనుక శారదాంబ గురించి సానుభూతితో అర్థం చేసుకున్నాడు పద్మ పెళ్లికి ముహూర్తం నెల ఉంది ఆ పెళ్ళయ్యాక దేవుడి గుడిలో శారదాంబ గోపాలం పెళ్లి సింపుల్గా జరపాలని నిర్ణయించారు పద్మ పెళ్లి అనుకున్న వేళకి నిర్విఘ్నంగా జరిగింది ఇద్దరూ వారం రోజులు తిరిగి వచ్చారు ఆ రోజు అనుకున్న ప్రకారం శారదమ్మ పెళ్లి గుడికి వెళ్ళాలి శారదమ్మ తయారు కాలేదు గోపాలం జాడ కనపడలేదు పద్మ ఆరాటంగా ప్రశ్నలు కురిపించింది సారదమ్మ తొనక్కుండా బెనక్కుండా శాంతంగా చెప్పింది నేనే గోపాలాన్ని రావద్దన్నాను నేను ఈ పెళ్లి చేసుకోనని చెప్పేశాను పద్మ తెల్లబోయింది ఏదో అడిగే లోపలే ఆవిడ స్థిరంగా చెప్పింది ఈ పెళ్లి చేసుకుని అపురూపంగా నాకు దొరికిన స్వేచ్ఛని మళ్ళీ పోగొట్టుకోదలుచుకోలేదమ్మా పద్మ నీకు తెలియదమ్మా ఈ మగవాళ్ళందరూ ఒకటే పెళ్ళం కానంత వరకే ఆవిడని ఆరాధిస్తారు ఆవిడలో కళలని ప్రోత్సహిస్తారు ఇంకోటి పెళ్లాల్లో కనపడే సుగుణాలన్నీ తన భార్య కాగానే పేలం వైపోతాయి గోపాలన్నీ చూడు నా కోసం కొట్టుకుపోయేవాడు రోజు వచ్చేవాడు గంటల తరబడి మాట్లాడేవాడు నా పాటని నన్ను పొగిడేవాడు అలాంటి గోపాలం మా ఇద్దరి పెళ్లి నిర్ణయమైన తర్వాత చిత్రంగా మారిపోవటం మొదలుపెట్టాడు సాన్నిహిత్యాన్ని మరింత దగ్గరికి తీసుకురావాల్సింది పోయి నాలో లోటుపాట్లు కనపడటం మొదలుపెట్టాయి అబ్బా ఏమిటి ఎప్పుడు సంగీతం గోలేనా ఇంకేం మాట లేవా అపురూపంగా నా పాటను మెచ్చుకునే అతను అలా అనటం నేనేదన్నా కాస్త ఎగతాళి చేస్తే ఉడుక్కుని ముఖం మార్చుకోవటం ఏదన్నా సంగీతంలో తప్పు ఎత్తి చూపి ఇలా కాదంటే మహానీవే విద్వాంసరాలు అనుకుంటావు స్కూల్లో పాతికేళ్ల బట్టి పాటలు చెప్తున్నాను అని మొహం మార్చుకోవటం అతని చూపులన్నీ నా శరీరం మీదే ఉన్నట్టు అతని ప్రవర్తన మారిపోయింది పెళ్లి కాకుండానే నా మీద అధికారం చలాయించే ధోరణి మొదలుపెట్టాడు ఉన్నదంతా కూతురు పెళ్లికే ఖర్చు పెట్టేస్తున్నావా అనే వరకు వెళ్ళాడు ఎందుకొచ్చిన సంగీతం ఊరికే అలా రోజంతా పాడే బదులు పది మంది పిల్లలకి పాఠాలు చెప్పరాదు నాలుగు డబ్బులు వస్తాయి ఇది ధోరణి పెళ్లి కాకుండానే నా సంపాదన కోసం ఆరాటం ఒంటరిగా ఇద్దరు ఉన్నంతసేపు ఈ వయసులో కూడా నా పొందు కోసం లేఖిగా ఆరాటం వద్దంటే మూతు ముడుచుకు వెళ్ళిపోవటం పెళ్లి కాకుండానే అలకలు చికాకులు పంతాలు పౌరుషాలు ఈ మూడు నాలుగు నెలల్లో జరిగినవన్నీ కూడా తీసుకుని ఆలోచిస్తే గోపాలం మిగతా మగాళ్ల కంటే ఎందులోనూ ఉన్నతుడని నాకు అనిపించలేదు పెళ్ళయ్యాక మీ నాన్నలాగే ఇతను నా పాటకి విసుక్కోవచ్చు ఇదే ధ్యాస నీకు అని తిట్టొచ్చు నా నోరు మూహించచ్చు లేదా ఈ విద్యతో డబ్బు సంపాదించమని ఒత్తిడి తేవచ్చు పద్మ ఈ వయసులో పెళ్లి చేసుకుని లోకుల దృష్టిలో దిగజారటం మాట ఎలా ఉన్నా పెళ్లి చేసుకుని నే పొందేసుకో ఏమిటి అన్న ప్రశ్న నాలో తలెత్తింది ఓ స్త్రీ తనని తన గళని ఆరాధించే పురుషుడు దొరికితే అతనిలో ఐక్యమయ్యి పరవశించాలని ఆశించటం బుద్ధి కలేమోననిపిస్తుంది అలాంటి అనుభూతులని ఆశించటం అనిపిస్తుంది ఈ వయసులో నేనేం శరీర సుఖాల కోసం ఆశించటం లేదు మీ నాన్న సాంగీత్యంలో అలాంటి అనుభూతులు ఏనాడు దొరకలేదు అలాంటి సున్నిత భావాలన్నీ నాలో ఆనాడే చచ్చిపోయాయి ఇప్పుడు ఈ పెళ్లి చేసుకుంటే ఆనాడు కోల్పోయినవి ఇప్పుడు దొరుకుతాయని ఆశించటం ఎండమావుల కోసం పరిగెత్తడమేననిపిస్తుంది ఇప్పుడు ఈ పెళ్లి చేసుకుని రెండోసారి తప్పు చేశానని బాధపడే కంటే నాకు దొరికిన ఈ స్వేచ్ఛని స్వాతంత్రాన్ని అనుభవించనియమ్మా నా కోసం నేనై నా ఇష్టం వచ్చింది చూస్తూ తింటూ హాయిగా పాడుకుంటూ బతికని మళ్ళీ ఈ బంధం నాకొద్దు సారదమ్మ ఆవేదనగా అంది పద్మ తల్లివంక అలా చూస్తూ ఉండిపోయింది కాసేపు మరి గోపాలం గారు ఏమన్నారు ఏమీ అనలేదా అన్నాడు అరిచాడు కోపం తెచ్చుకున్నాడు మోసమన్నాడు నాలాంటి ఆడదానికి మీ నాన్నలాంటి మొగుడే తగినవాడన్నాడు నీలాంటి దాన్ని తన్ని మూలు కూర్చోపెట్టి బాగా చేశాడన్నాడు ఆ శాస్తి సరైనదే అన్నాడు నన్నే కాక స్త్రీ జాతిని దుమ్మెత్తిపోసాడు ఆడవాళ్లు అలా చేస్తేనే చచ్చినట్లు మూలపడి ఉంటారన్నాడు ఉక్రోషంతో అన్న మాటలు పట్టించుకోనక్కర్లేదు కానీ అప్పుడు అతని ముఖంలో కనపడిన క్రౌర్యం అతనన్న మాటలు విన్నాక నేను ఈ నిర్ణయం తీసుకోవటం మంచిదైంది అనిపించింది కానీ అమ్మా ఒంటరిగా ఎందుకయ్యానమ్మా నా చుట్టూ ఇంతమంది జను అడవిలో లేను కదా నాకొచ్చిన విద్య పది మందికి పంచుతాను చూడాలన్నప్పుడు నీ దగ్గరికి వస్తాను మరీ లేవలేని ముసలి వయసులో నీవు లేవు ఆవిడ మనస్ఫూర్తిగా అంది నువ్వేం బాధపడకమ్మా నా గురించి ఎక్కడో నీరు దొరుకుతుందని ఎండమావుల వెంట పరిగెత్తే లేదు ఇచ్చా లేదు పరిగెత్తి అవి ఎండమావులని తెలుసుకున్నాక ఆ నిరాశను భరించే శక్తి నాలో లేదిక జీవితంలో మూడొంతులు గడిచిపోయింది మిగతా ఒక భాగం నా నాకోసం బతకనీ తల్లి పద్మ ఇక ఏమనటానికి మిగల్లేదు కథ సమాప్తం ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మంచి కామెంట్ చేయండి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు మరి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ నమస్తే